ఈ కిడ్నీలో స్టోన్స్ రాకుండా రక్షించాలంటే, మరి వచ్చిన వారికి పెరగకుండా ఉండాలన్నా, లేని వారికి రాకుండా ఉండాలన్నా రణపాల ఆకు డైరెక్ట్గా కిడ్నీ స్టోన్స్ రాకుండా రక్షిస్తున్నదని 2013 సంవత్సరంలో యూనివర్సిటీ ఆఫ్ జాఫ్నా శ్రీలంక వారు ఈ రణపాల ఆకు మీద పరిశోధన చేసి నిరూపించారు. ఈ రణపాల ఆకులో ఉండే 12 రకాల కెమికల్ కాంపౌండ్స్ మరియు ఫైటోన్యూట్రియంట్స్ ఇవన్నీ కూడా ప్రధానంగా కిడ్నీలో స్టోన్ ఫామ్ అవ్వకుండా రక్షించడానికి అద్భుతంగా ఉపయోగపడుతున్నాయట. సహజంగా మన బ్లడ్ని కిడ్నీలు ఫిల్టర్ చేసినప్పుడు ఆ ఫిల్టర్ అయిన వాటిలో ఉండే కాల్షియంని, ఆక్సిలేట్స్ని ఈ రెండు మామూలుగా కలిసిపోతుంటాయి ఫిల్టర్ అయిన తర్వాత. ఎక్కువ మొత్తంలో ఈ రెండు కలిసినప్పుడు, ఆక్సిలేట్స్ ఎక్కువ ఉన్నప్పుడు కాల్షియంతో కలిసి స్టోన్ ఫార్మేషన్ అయ్యి ఎక్కువగా ఇబ్బంది.